యెషయా అనేటువంటి ఓ ప్రవక్త గారు ఉన్నారు బైబిల్ గ్రంథంలో. ఈ ప్రవక్త గారికి కూడా ఒక అద్భుతమైన దర్శనం కలిగింది, సంపూర్ణ దర్శనం కలిగింది, ప్రత్యక్షతతో కూడిన దర్శనం కలిగింది. 6వ అధ్యాయం యెషయా గ్రంథం తర్వాత చదువుకోండి. అత్యున్నత సింహాసనాసీనుడైన దేవదేవుని దర్శనాన్ని చూచాడు అతను. ఎప్పుడైతే దైవ దర్శనాన్ని చూచాడో, ప్రత్యక్షతతో కూడిన దైవ దర్శనాన్ని చూచాడో, సంపూర్ణమైన దర్శనాన్ని చూచాడో, అతనిలో ఉన్న రహస్య పాపం బయటకు వచ్చేసిందండి. భక్తులలో కూడా పాపముండును, కానీ అది గర్వపాపము అంటారు ముంగమూరు దేవదాసయ్య గారు. ఒకవేళ అతనిలో ఏదన్నా ఒక గర్వపాపం ఉందేమో, బయటకు వచ్చింది అది. అతను ఒప్పుకుంటున్నాడు, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు కలవాడను, అపవిత్రమైన జనాంగం మధ్య నివసిస్తున్నాను, నేను నశించిపోతున్నాను అని అరవటం మొదలుపెట్టాడు. అప్పుడు దేవుడే సెరాపుకు ఆజ్ఞాపించగా సెరాపు వెళ్ళి బలిపీఠపు నిప్పు తీసుకొచ్చి అతని పెదవులకు తాకించగా ఇతని పాపము నివృత్తి అయిపోయింది. బాగా గమనించండి, దైవ దర్శనాన్ని ఎప్పుడైతే పొందాడో ఆ తరువాత ఇతని పాపం తొలగించబడింది, ప్రక్షాళన జరిగింది, ఇతని బ్రతుకులో పెనుమార్పు కలిగింది.